శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తరం తరం నిరంతరం. రచించిన వారు జిఎస్ లక్ష్మి గారు. కథ విందాము. Happy wedding anniversary. రంగురంగుల పూలతో మనోహరంగా తయారు చేసిన బొకేని లాస్య లోకేష్ల చేతికి అందిస్తూ విష్ చేశారు వేణుగోపాల్, పద్మిని. ఆ పూలని చూసి మురిసిపోయింది లాస్య. Thank you dad అంటూ తండ్రిని కౌగిలించుకుని పక్కనే ఉన్న తల్లిని చూసి చిరునవ్వు నవ్వింది. సంతోషంతో వెలిగిపోతున్న కూతురి మొహం చూస్తూ తన చేతిలో ఉన్న చిన్న బాక్స్ కూతురికి ఇమ్మంటూ భర్త చేతికి అందించింది పద్మిని. వేణుగోపాల్ ఆ బాక్స్లోంచి రెండు వజ్రపు టుంగరాలు బయటికి తీసి కూతురు అల్లుడి చేతుల్లో పెడుతూ మార్చుకోండి అన్నాడు నవ్వుతూ. అదే పెళ్లి రోజు అన్నంత ఆనందంతో లాస్య, లోకేష్ ఆ ఉంగరాలు ఒకరి వేలికి మరొకరు అలంకరించుకున్నారు. ఇటు పక్కన ఉన్న సరోజ, రాజారావులు కూడా నవ్వుతూ తమరి చేతుల్లోని గిఫ్ట్ బాక్స్లను లాస్య, లోకేష్ల చేతుల్లో ఉంచారు. ఎందుకు నాన్న ఇవన్నీ అంటున్న లోకేష్ మాటలకు, ఏదో మా సంతోషం మాది, ఇంతకీ మీకు నచ్చాయో లేదో చూసుకోండి అన్నాడు రాజారావు. లాస్య తల్లిదండ్రులు పద్మిని, వేణుగోపాల్, లోకేష్ తల్లిదండ్రులు రాజారావు, సరోజలు కూడా పిల్లల పెళ్లి రోజుకి ఎంత గొప్ప బహుమతి ఇద్దామా అని ఉత్సాహపడిపోతూ ఉంటారు. ఇద్దరి తల్లిదండ్రులు కూడా చదువు, సంస్కారం కలవారు. ఉద్యోగ విరమణానంతరం హాయిగా జీవితాలు గడిపేసుకుంటున్నారు. లాస్య లోకేష్ల ఎనిమిదవ వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్న ఫైవ్ స్టార్ హోటల్లోని ఆ హాల్ చక్కని డెకరేషన్తో వెలిగిపోతుంది. అందరిలోనూ ఆనందం, ఉత్సాహం కనిపిస్తోంది. వీడియోలు, ఫోటోలు కూడా మళ్లీ వారిద్దరికీ పెళ్లి జరుగుతోందా అన్నట్టుగా తీసేస్తున్నారు. అది వాళ్ళకేమీ కొత్త కాదు. అసలు పెళ్ళైన రోజే కాకుండా ఆ తర్వాత ప్రతి ఏడు ప్రతి పెళ్లి రోజుని లాస్య, లోకేష్లిద్దరూ పెద్ద హోటల్లో రుచికరమైన విందుతో చక్కటి సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేసి వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు కోసం లాస్య, లోకేష్లే కాకుండా వారి బంధుమిత్రులందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వచ్చిన వారందరూ దంపతులకు శుభాకాంక్షలు తెలిపి బహుమతులు అందించి వారితో కలిసి ఫోటోలు తీసుకుంటున్నారు. స్టేజికి మరోపక్క వీరుల విందుగా లలిత సంగీత కార్యక్రమం జరుగుతోంది. పేరున్న గాయని తన బృందంతో వచ్చి ఆహుతులందర్నీ రాగాల లోకంలో విహరింపజేస్తోంది. లాస్య, లోకేష్ల తల్లిదండ్రులు స్టేజీ మీద నుంచి కిందకి దిగి ఒక టేబుల్ దగ్గర కూర్చుని అతిథులను పలకరిస్తూ యోగక్షేమాలు కనుక్కుంటున్నారు. అలా పక్కన పక్కన కూర్చున్నప్పుడు కాస్త ఆలోచిస్తూనే సరోజ నెమ్మదిగా పద్మినిని చూసి, వదినగారు ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోరుగా అంది. ఆశ్చర్యపోయింది పద్మిని. అయ్యో ఎంత మాటండి, మిమ్మల్ని ఏమైనా అనుకునేటంతటి దాన్నా అంది వెంటనే. ఆహా అది కాదు, రోజులు మారిపోయాయి, ఎవరి కాపురాలు వాళ్లవే. కానీ వాళ్ల తల్లిదండ్రులుగా మనకి కొన్ని ఆశలంటూ ఉంటాయి కదా ఆగింది సరోజ.
ఎందుకుండవండి అంది పద్మిని వెంటనే. అదే నేను అడిగితే బాగుండదని అడగడం లేదు, కానీ లాస్య మీ అమ్మాయే కదా, మీతో ఏమైనా చెప్పిందా అంది నానుస్తూ సరోజ. తెల్లబోయింది పద్మిని. సరోజ చాలా మంచి మనిషి. పెళ్ళై వెళ్ళినప్పటి నుంచి ఇప్పటిదాకా తన కూతురిని కడుపులో పెట్టుకుని చూసుకుంది. ఆవిడంతటా ఆవిడే, మీరు చిన్నవాళ్లు, ఏవో సరదాలుంటాయి, మీ ఆఫీసులకి దగ్గరగా వేరే ఇల్లు తీసుకోండి అని పెళ్ళైన కొత్తలోనే పిల్లలతో చెప్పినావిడ. ఎప్పుడైనా లాస్య చిన్నతనంతో కాస్త మాట తూలినా ఏనాడు తనదాకా రానియని సంస్కారం ఆవిడది. అటువంటి ఆవిడ ఇలా నెమ్మదిగా అడుగుతూ ఉంటే పద్మిని కంగారు పడింది. దేని గురించండి ఆత్రంగా అడిగింది. అదే పెళ్ళయ్యి అప్పుడే ఎనిమిదేళ్లు దాటుతున్నాయి కదా, ఇప్పటికైనా పిల్లల గురించి ఏమైనా అనుకుంటున్నారా అని. పద్మిని మొహం చిన్నపోయింది. అది చూసి సరోజ అంది, నేను అత్తగారిని కదండి, నెమ్మదిగా అడిగినా తప్పు మాట అయిపోతుంది. అక్కడికి మా అబ్బాయిని అడిగానండి, ఓ నవ్వు నవ్వేసి వెళ్ళిపోయాడు. లాస్య మీకేమైనా చెప్పిందేమోనని. పద్మిని వెంటనే అందుకుంది. ఈ విషయంలో మీ అబ్బాయే నయమండి. ఇప్పటికీ నాలుగేళ్ల నుండి అడుగుతున్నాను. మొదట్లో నవ్వేసేది, తర్వాత చిరాకు పడేది. ఇప్పుడు ఆ మాట అడిగితే కోపం వచ్చేస్తోంది. దానికి ఏం చెయ్యాలో తెలియటం లేదు. మనసులో మాట చెప్పుకునే అవకాశం వచ్చేసరికి కడుపులో ఉన్న బాధంతా కక్కేసింది పద్మిని. అయ్యో, అలాగైతే ఎలాగండి? అసలు వాళ్ళేమనుకుంటున్నారో తెలిస్తే ఏ డాక్టర్ దగ్గరకైనా తీసుకెళ్ళొచ్చు. తన మాటను అర్థం చేసుకున్నందుకు సంతోషిస్తూ పద్మినితో అంది సరోజ. మీరు ఆ మాట అన్నారు చాలు నాకు సపోర్టుకి. నేను కాస్త గట్టిగా అడుగుతాను లాస్యని. అయ్యో, గట్టిగా ఏమీ అనక అనకండి. జ్ఞానం వచ్చిన పిల్లలు బాధపడతారు. అసలు వాళ్ల మనసుల్లో ఏముందో మనకు తెలిస్తే చాలు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే లాస్య స్నేహితురాలు విరజ వచ్చి, ఆంటీ బాగున్నారా అంటూ పద్మినిని పలకరించింది. ఆ బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? మీ పాపెలా ఉంది? ఆప్యాయంగా అడిగింది పద్మిని. బాగున్నావాంటీ, ఇదిగో మా అమ్మాయి ఊహ అంటూ తనతో తీసుకొచ్చిన ఐదేళ్ల పాపని చూపిస్తూ అమ్మమ్మకి నమస్తే చెప్పు అంది పాపతో. ఆ పాప ఎంతో ముద్దుగా రెండు చేతులు కలుపుతూ నమస్తే అమ్మమ్మ అంది. ఆ పిలుపుకే మురిసిపోయింది పద్మిని. పాపని దగ్గరికి తీసుకుంటూ స్కూల్కి వెళ్తోందా అని అడిగింది. వెళుతోందాంటీ, ఫస్ట్ క్లాస్లో చేరింది మొన్ననే. ఇంకా ఊరుకోలేక, విరజ మీ ఫ్రెండు ఇంకా ఎన్నాళ్ళిలా ఉంటుందో నీకేమైనా చెప్పిందా అని అడిగింది. అంటే ఆంటీ అర్థం కాలేదు విరజకి. ఆహా, అసలైన అమ్మమ్మ అనే పిలుపు కోసం నేనింకా ఎన్నాళ్ళు ఎదురు చూడాలో నీకేమైనా తెలుసా అని అడుగుతున్నాను తెల్లబోయింది విరజ. ఆంటీ మీకు తెలీదా ఏమిటి అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది పద్మిని. లాస్య డింక్ క్లబ్లో మెంబర్ కదా. విరజ మాటలు అర్థం కాలేదు పద్మినికి. అంటే అని అడిగింది. కాస్త ఆలోచిస్తూనే చెప్పడం మొదలుపెట్టింది విరజ.
డింక్ క్లబ్ అంటే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అని ఆంటీ. కష్టపడి సంపాదించేది ఎంజాయ్ చేయడానికే కదా. ఆ ఎంజాయ్మెంట్ లేకుండా అడ్డుగా ఈ పిల్లలెందుకు? అందులోనూ ఈ రోజుల్లో పిల్లల్ని కని పెంచి చదువులు చెప్పించడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని అని అభిప్రాయానికి వచ్చిన కొంతమంది ఈ క్లబ్బు మొదలుపెట్టారు. లాస్య, లోకేష్లు కూడా ఆ క్లబ్లో చేరినట్టు తెలిసింది నాకు. మీకు తెలీదా ఆంటీ? విరజ మాటలు వింటున్న పద్మిని, సరోజ కూడా స్థాణువులే అయ్యారు. కాసేపటి దాకా వాళ్లకు అదేమిటో తెలియలేదు. కాస్త ముందుగా తేరుకున్న పద్మిని అడిగింది విరజని, అది కాదమ్మా, ఇద్దరూ సంపాదిస్తున్నారు కదా, మేము కూడా వాళ్ల మీద ఆధారపడి లేవు కదా. ఎవరైనా ఈ రోజుల్లో ఒక్క పిల్లనో పిల్లాన్నో కనడమే కదా. ఆ ఒక్క పిల్లాన్ని పెంచడానికి కూడా వీళ్ల దగ్గర డబ్బు సరిపోదంటావా అంటూ అడిగిన పద్మినికి విరజ సమాధానం చెప్పింది. ఆహా, అది కాదాంటీ, డబ్బు ఏదో విధంగా సర్దుకున్నా కూడా అంత కష్టపడి పెంచి పెద్ద చేస్తే మట్టుకు ఆఖరికి ఈ రోజుల్లో పిల్లలు పేరెంట్స్ని ఓల్డేజ్ హోమ్స్లోనే కదా చేర్చేస్తున్నారు. ఏమాత్రం దానికి కనడం పెంచడం హైరానా ఎందుకంటారండి వాళ్ళు? అంటే ఇంకా లాస్య వాళ్ళు పిల్లల్ని కనకూడదనే నిర్ణయానికి వచ్చేశారా? సరోజ ఆతృతగా ప్రశ్నించింది. విరజ కాస్త మొహమాటంగా అంది. నేనడిగితే అలాగే చెప్పిందండి లాస్య. మరి మరింకా పద్మిని సరోజల నోట మాట రాలేదు. ఇంటికొచ్చాక ఆ రాత్రంతా పద్మినికి విరజ మాటలే మళ్ళీ మళ్ళీ గుర్తొస్తున్నాయి. ఏమనుకుంటున్నారు ఈ పిల్లలు? ఇంకా నయం, లాస్య అత్తగారు ఎంతో మంచావిడ కనుక తమని రోడ్డు మీదకి ఏడవలేదు. ఇదివరకటి రోజుల్లో అత్తగారులైతే కోడలు పిల్లల్ని కనకపోతే కొడుక్కి మరో పెళ్లి చేసేవారు. ఆ తర్వాత రోజులైతే మట్టుకు అత్తగారులు ఏం తక్కువ తిన్నారని, కోడలు మగపిల్లాన్ని కనలేదని ఎంతమంది అత్తగారు కోడళ్ళని చిత్రహింసలు పెట్టేవారో తనకు తెలీదా? ఆ రోజులు పోయాయి. ఇప్పుడు అలాంటి అత్తగారులు బాగా తగ్గిపోయారు. కోడలి మాటకి విలువిచ్చే వాళ్లే కనిపిస్తున్నారు. అందులోనూ లాస్య అత్తగారి లాంటి వాళ్ళు మరీ అరుదు. అయినా అసలు ఈ లాస్యకేమైంది? పుట్టింట్లోనూ అత్తింట్లోనూ కూడా తన మాట చెల్లుతోందని ఇంత పెద్ద నిర్ణయం తీసుకుందా? అసలు లోకేష్ మట్టుకు దీనికి ఎందుకు ఒప్పుకున్నట్టు? అవును, ఎందుకు ఒప్పుకోడు? లోకేష్ లాస్యలు ఇద్దరు కూడా వాళ్ల ఇష్టానికి కావలసినట్టు పెరిగారు. లైఫ్ అంతా అలా ఆడుతూ పాడుతూ గడిపేయాలనుకుంటున్నారు. ఎవరో కొంతమందిని చూసి పిల్లల్ని కంటే సమస్య అనుకుంటున్నారు. వాళ్ళు తప్పుగా ఆలోచిస్తున్నారని చెప్పడం ఎలా? ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది? రాత్రంతా ఎడతెగని ఆలోచనలతో సతమతమయ్యింది పద్మిని. ఆ మర్నాడు సాయంత్రం తల్లిని పక్కన కూర్చోబెట్టుకుని ముందు రోజు హోటల్లో జరిగిన వార్షికోత్సవ వీడియో చూస్తోంది లాస్య. దాన్ని చూస్తున్న లాస్య మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. మామ్, లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ ఇయర్ ఇంకా బాగా జరిగింది కదా ఫంక్షన్. తన మనసులో ఉన్న మాటని అడగడానికి కూతురి చేతి మీద చెయ్యి వేస్తూ, అవును మీరేదో క్లబ్లో చేరారంటుందేమిటి విరజ అంది నెమ్మదిగా. ఒక్కసారి ఉలిక్కి పడింది లాస్య. వెంటనే సర్దుకుని, అవునమ్మా, డింగ్ క్లబ్ అంటారు దాన్ని, అంటే డబుల్ ఇన్కమ్ నో కిడ్స్ అన్నమాట అంది స్థిరంగా. అంటే ఇంకా అసలు పిల్లలే వద్దనుకుంటున్నారా? ఒక పిల్లని పెంచడానికైనా మీ ఇద్దరి సంపాదన చాలదనుకుంటే పెద్దవాళ్ళు మేము కూడా సాయం చేస్తాం కదా. డబ్బు ఖర్చయిపోతుందని పిల్లల్ని కనడం మానేస్తారా ఎవరైనా? సామరస్యంగా చెప్పాలనుకుంది పద్మిని. డబ్బు సమస్య ఒక్కటే కాదమ్మా, పిల్లలంటూ వచ్చాక ఇంకా మాకు ఎంజాయ్మెంట్ అంటూ ఏముంటుంది? పోనీ కనేసి మాకిచ్చేయండి, మీ ఎంజాయ్మెంట్కి అడ్డు లేకుండా మీ అత్తగారు మేము పెంచుతాం ఎంతో ఆత్రంగా అడిగింది పద్మిని. అబ్బా, చెప్తే అర్థం కాదా? అలా అంత పొట్టేసుకుని వికారంగా నేను తిరగలేనమ్మా. అది ఏకంగా ఒక్క ఏడాది ప్రాజెక్ట్ తెలుసా? తీరా కన్నాక ఎంతసేపు వాళ్ల కోసం డాక్టర్ల చుట్టూ తిరగడం, వాళ్ళ అడ్మిషన్ల కోసం స్కూళ్ళు కాలేజీల చుట్టూ తిరగడం, లక్షలు చేతిలో పట్టుకున్నా సరిపోవు. ఈ రోజుల్లో బయట ప్రపంచం ఎలాగుందో తెలుసా? ఆ పిల్లలు ఏ డ్రగ్స్కైనా అలవాటు పడ్డారంటే అంతకన్నా బాధ ఇంకోటి ఉండదు. కోరి కష్టాలు కొని తెచ్చుకోవడం ఎందుకని మేమిద్దరం ఈ నిర్ణయానికి వచ్చాం. తల్లికి అర్థమవ్వాలని వివరంగా చెప్తున్న లాస్య మాటలు అస్సలు నచ్చలేదు పద్మినికి. ఎంతసేపు నీ నెగిటివ్ సైడ్ కనబడుతోందంటే ప్రతిదీ పాజిటివ్గా చూడాలని కదా మీరందరూ నేర్చుకున్నది. మీ పిల్లలు పెరుగుతున్నప్పుడు వాళ్ళని చూసుకుంటూ ఉంటే మీకు ఎంత ఆనందంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించారా? ఏ మేం మిమ్మల్ని పెంచలేదా? అప్పట్లో డ్రగ్స్ లాంటివి లేకపోవచ్చు, కానీ చెడు అలవాట్లనేవి అప్పుడూ ఉన్నాయి. మీరేమైనా వాటికి అలవాటు పడ్డారా? లేదే. పోనీ కానీ మాకిచ్చేయండి, మేము చాలా జాగ్రత్తగా పెంచుతాం. ఇన్నేళ్లు మమ్మల్ని పెంచి మీరు మీకంటూ ఏమీ చూసుకోలేకపోయారు. నేను అత్తయ్య గారికి మామయ్య గారికి కూడా అదే చెప్తూ ఉంటాను. మీ బాధ్యతలు తీరాయి కనుక హాయిగా సరదాగా ఇప్పుడైనా నాలుగు ఊళ్ళు తిరిగి రండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. మళ్ళీ పిల్లల్ని పెంచడం అంటే ఇంకా మీరు సుఖపడేదెప్పుడు? తల్లిదండ్రుల గురించే ఆలోచిస్తున్నామని చెప్తే ఇంకా పద్మిని ఈ ప్రసక్తి ఎత్తదని అలా చెప్పింది లాస్య. కూతురి మాటలకి కోపం లాంటిది వచ్చింది పద్మినికి. ఆవేశం ఆపుకోలేకపోయింది. అంటే ఇంకా మన కుటుంబాల పేరుని సమాధి చేసేద్దాం అనుకుంటున్నారా మీరిద్దరూ కలిసి? రేపొద్దున మేం ఫలానా వాళ్ల పిల్లలమని మన పేర్లు ఎవరు చెప్తారు? మనం ఫలానా వంశానికి చెందిన వాళ్ళమని మన గురించి ఎవరికైనా ఎలా తెలుస్తుంది? విత్తనాన్ని ఎండగట్టేద్దాం అనుకుంటున్న మిమ్మల్ని ఏమనాలో నాకు తెలియట్లేదు. ఒక్కసారిగా తల్లి అంత గట్టిగా అరిచినట్టు మాట్లాడడం చూసి తెల్లపోయింది లాస్య.
అప్పుడే ఎదురుగా ఉన్న వీడియోలో అప్పటిదాకా లలిత సంగీతం పాడుతున్న శ్రీమతి భ్రమరాంబ ఐదేళ్ల పాపని నడిపించుకుంటూ మైక్ ముందుకి తీసుకొస్తోంది. అది చూడమన్నట్టు లాస్యకి చేతితో చూపించింది పద్మిని. మైక్ అందుకుని భ్రమరాంబ చెప్పడం మొదలుపెట్టింది. ఈ లలిత గీతాలు గానం చేయడం మా అమ్మగారు శ్రీమతి రుక్మిణి గారు ప్రారంభించారు. వారి అడుగుజాడల్లో నేను కూడా ఇందులో పేరు తెచ్చుకున్నాను. నా తర్వాత నా కూతురు పార్వతి నన్ను మించిన పేరు తెచ్చుకుందని మీకందరికీ తెలుసు. ఇప్పుడు ఆ పార్వతి కూతురు ఈ చిన్న పాప చిరంజీవి ఉదయ ఈరోజే మొట్టమొదటిసారిగా ఈ ప్రోగ్రాంలో చిన్న శ్లోకం పాడుతుంది. ఇలాగే తరతరాలు మా కుటుంబం ఈ లలిత గీతాల పరంపరని కొనసాగించాలని మీ వంటి పెద్దలందరి ఆశీర్వచనాలు కోరుకుంటున్నాం అంటూ ఎంతో ప్రేమగా మైకుని ఆ చిన్నపిల్లకి అందేలా కిందకి దింపి ఆ పాప వైపు నవ్వుతూ చూసింది. ఐదేళ్ల ఆ చిన్నారి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటూ ముద్దు ముద్దుగా తీయగా పాడుతూ ఉంటే శ్రోతలందరూ పరవశులై చప్పట్లు కొట్టేశారు. ఒక్కసారి లాస్య మొహాన్ని స్క్రీన్ మీద నుంచి తన వైపు తిప్పుకుంది పద్మిని. చూశావా, ప్రతి వాళ్ళు తామున్నా లేకపోయినా తమ పేరు కలకాలం ఉండాలని కోరుకుంటారు. మరణం తప్పని మనుషులకి అది ఎలా సాధ్యం? కేవలం ఇలాగే మన వంశాన్ని, కుటుంబ ప్రతిష్టని నిలబెట్టేది మన వారసులే. ఆ వారసులే వద్దనుకోవడం దౌర్భాగ్యం. ఎంతమందో దేశాలు పట్టిపోయిన వాళ్ళు కూడా మా మూలాలు ఎక్కడా అనుకుంటూ ఎంతో కష్టపడి వాళ్ల వంశాన్ని గురించి తెలుసుకుంటూ ఉంటే అసలు మీరు ఈ కుటుంబం విత్తనాన్నే నాశనం చేసేయాలి అనుకోవడం ఏం బాగుంది? ఎంతో గొప్పదైన మన సంస్కృతిని పది కాలాల పాటు నిలబెట్టాలంటే మన తర్వాత మరో తరం ఉండాలి కదా. మీరు ఇలా మీతోనే ఆపేస్తే ఘనమైన మన పూర్వుల చరిత్రను ముందుకి ఎవరు తీసుకువెళతారు? సమాజ హితం కోరని వాళ్ళు అసలు కుటుంబ నియంత్రణే లేకుండా పిల్లల్ని కని వాళ్ల వాళ్ల ఒరవడిని మర్చిపోకుండా పిల్లలకు నేర్పుతూ ఉంటే ఇంత గొప్ప సంస్కృతి ఉన్న కుటుంబంలో పుట్టిన మీరు అసలు కుటుంబాన్నే సమాధి చేసేయాలి అనుకుంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? తెలివైన వాళ్లనా, తెలివి తక్కువ వాళ్లనా? అర్థం కానట్టు చూసింది తల్లివైపు లాస్య. మళ్లీ వీడియో వైపు చూపించింది పద్మిని. చిన్నారి ఉదయ శ్లోకం పాడడం పూర్తవ్వగానే వాళ్ల పార్వతి ఒక్క ఉదుటున పాపని ఎత్తుకుని ప్రేమగా హృదయానికి హత్తుకుని ముద్దు పెట్టేసుకుంది. చూశావా ఆ తల్లి ఆనందాన్ని? నూనె పిల్లాడు నూరు వరహాలిచ్చినా రాడని మన వాళ్లు ఉట్టినే చెప్పలేదు. తన రక్తాన్ని పంచుకుని పుట్టిన పాపని హృదయానికి హత్తుకున్నప్పుడు వచ్చే ఆ ఆనందం ఎన్ని లక్షలు కోట్లు పెడితే వస్తుంది? అమృతప్రాయమైన అమ్మా అన్న పిలుపు వింటే కలిగే ఆ సంతోషం ఎన్ని ఎవరెస్టులు ఎక్కితే కలుగుతుంది? మెడ చుట్టూ చేతులు వేసి ఆ పాప పెట్టిన ముద్దు ఎన్నిసార్లు ప్రపంచం చుట్టొచ్చినా అనుభూతికి సమానమవుతోంది. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం కాదు, నీ వాళ్లను కూడా ప్రేమించగలగాలి. అప్పుడే నిన్ను మనిషి అంటారు. ఆలోచించుకో.
చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పేసి అక్కడి నుంచి విసురుగా లేచి వెళ్ళిపోయింది పద్మిని. అప్రతిభురాలై తల్లిని అలా చూస్తూ ఉండిపోయింది లాస్య. ఆ తర్వాతి సంవత్సరం లాస్య లోకేష్ల వివాహ వార్షికోత్సవ ఆహ్వానం చిరంజీవి సిరి నామకరణ మహోత్సవంగా మారిపోయింది. ఇరువైపుల కుటుంబాల ఆనందం అంబరాన్నంటింది. బహుమతులు అందుకుంటున్న దంపతులకు అడ్డు లేకుండా సరోజ లాస్య చేతుల నుండి నిద్రపోతున్న సిరిని అందుకుంటూ ఉంటే చిన్నారి సిరి కాస్త కదలగానే కంగారుగా చూసింది లాస్య. అమ్మా నెమ్మది, లేచిపోతుంది మరింత కంగారుగా అంటున్న లోకేష్ని చూసి పక్కున నవ్వారందరూ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.